ఇవాళ అమెరికా నుంచి దక్షిణ కొరియాకు రేవంత్, పలువురు పారిశ్రామికవేత్తలతో సమావేశం. తెలంగాణపై టీడీపీ అధినేత చంద్రబాబు ఫోకస్. ఇవాళ ఎన్టీఆర్ భవన్లో ముఖ్య నేతలతో భేటీ. విశాఖ ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థిపై ఉత్కంఠ, కమిటీని ఏర్పాటు చేసిన చంద్రబాబు. ఇవాళ వయనాడ్లో మోడీ పర్యటన, ఏరియల్ సర్వే చేయనున్న ప్రధాని. సుంకిశాల ప్రాజెక్టును పరిశీలించిన మంత్రులు, కాంట్రాక్టు సంస్థదే పూర్తి బాధ్యతన్న ఉత్తమ్. శ్రీశైలం జలాశయానికి ఎగువ నుంచి భారీగా నీరు, 10 గేట్లు 14 అడుగుల మేర ఎత్తి దిగువకు విడుదల. సమ్మక్క సాగర్ బ్యారేజ్ కు కొనసాగుతోన్న వరద, అవుట్ఫ్లో 5,10,000 క్యూసెక్కులు. హైదరాబాద్లోని బంగ్లాదేశీయులపై నిఘా పెట్టాం, అక్రమంగా వస్తే చర్యలు తీసుకుంటామన్న డీజీపీ. నాగార్జున సాగర్ కు భారీగా వరద, నిండు కుండలా మారిన ప్రాజెక్ట్. కర్నూలు జిల్లా ఆంజనేయ స్వామి గుడిలో ఎలుగు సంచారం, భయంతో పరుగులు తీసిన భక్తులు. జయాబచ్చన్ పేరు అంశంపై రాజ్యసభలో దుమారం, విపక్షాల తీరుపై చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ ఆగ్రహం. 8 రైల్వే ప్రాజెక్టులకు కేంద్ర కేబినెట్ ఆమోదం, ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై చర్చించిన కేంద్ర కేబినెట్. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుపై జేపీసీ ఏర్పాటు, భూములపై అధ్యయనం చేయనున్న కమిటీ. ఆగస్టు 20 నుంచి ఓటరు జాబితా సవరణ, జనవరి 6న తుది జాబితా ప్రకటించనున్న ఈసీ. దేశ రాజధాని ఢిల్లీలో భారీ వర్షం, భారీగా ట్రాఫిక్ జామ్, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు. ఢిల్లీ డిప్యూటీ సీఎంగా మళ్లీ సిసోడియా, ఆప్ వర్గాల్లో జోరుగా ప్రచారం. బ్రెజిల్లో ఘోర ప్రమాదం, విమానం కూలి 62 మంది ప్రయాణికులు మృతి. కమలా హారిస్ తో ట్రంప్ చర్చలు సెప్టెంబర్ 10న ఏసీబీ ఛానల్లో మీటింగ్.
Paris Olympics లో భారత్ కు మరో పతకం. రెజ్లింగ్ విభాగంలో కాంస్యం సాధించిన అమన్. తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ. 26 కంపార్ట్మెంట్లలో వేచి ఉన్న భక్తులు. ఈ నెల 14న టీటీడీలో పవిత్రోత్సవాలకు అంకురార్పణ. 15 నుంచి 17 వరకు శ్రీవారి వార్షిక పవిత్రోత్సవాలు.